హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు మన వీడియోలో హెల్దీయెస్ట్ చాట్ రెసిపీ మీకు చూపించబోతున్నానండి. sweet corn chaat masala అనమాట. చాలా రుచిగా ఉంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దామా? దీనికోసం నేను ఇక్కడ 2 మొక్కజొన్న కంకిలు తీసుకున్నానండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. స్వీట్ కార్న్ ఎప్పుడైనా ఫ్రెష్గా ఉంటేనే రుచి చాలా బాగుంటుంది. ఈ 2 స్వీట్ కార్న్ కూడా చక్కగా గింజలు వలిచేసి పెట్టేసుకోవాలి. గింజలు వలిచిన తర్వాత చూడండి, నాకు ఇంత క్వాంటిటీ వచ్చాయండి. ఇది ముగ్గురికి సరిపోతుందన్నమాట. మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలంటే 4-5 స్వీట్ కార్న్ చేసుకుని తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని కడాయి కాస్త వేడెక్కిన తర్వాత టేబుల్ స్పూన్ నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోండి, రుచి చాలా బాగుంటుంది. రెండు లేకపోతే నూనె కూడా వేసుకుని చేసుకోవచ్చు. వేసుకున్న నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత వలిచి పెట్టుకున్న స్వీట్ కార్న్ గింజలు వేసేసి ఇప్పుడు చక్కగా మంచి దూర రంగు వచ్చే వరకు వేయించుకోవాలండి. స్వీట్ కార్న్ ఉడకపెట్టిన దానికంటే కూడా ఇలా వేయించుకుని చాట్ చేసుకుంటే ఆ రుచి చాలా బాగుంటుంది అనమాట. అసలు బటర్ ఫ్లేవర్తో సూపర్ టేస్టీగా ఉంటుంది. ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకుని ఇలా దగ్గరే ఉండి వేయించుకున్నారంటే 5 నిమిషాలకి మనకి చక్కగా కలర్ చేంజ్ అయిపోతాయి. చూడండి ఎంత దోరగా వేగినాయో. ఇలా దోరగా వేయించుకున్న స్వీట్ కార్న్ గింజల్ని తీసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న కీరా ముక్కలు, క్యారెట్ తురుము, సన్నని ఉల్లి తరుగు కూడా వేసుకొని ఓ నిమ్మరసం పిండుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇక్కడ వెజ్జెస్ అనేవి మీ ఆప్షనల్ అనమాట. ఇవేవీ లేకపోతే ఉల్లిపాయ ముక్కలు వేసుకుని కూడా నిమ్మరసంతో తింటే చాలా రుచిగా ఉంటాయి. ఇవన్నీ కూడా మనం వేయించి పెట్టుకున్న స్వీట్ కార్న్ గింజల్లోకి వేసేసి స్వీట్ కార్న్లో బాగా కలిసేంత వరకు 2 నిమిషాల పాటు గరిటతో కలుపుకోవాలండి. చివరిగా కాస్తంత ఉప్పు, అలాగే చిటికెడు కారం కూడా వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. అలాగే చాట్ మసాలా ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే వెయ్యట్లేదండి. చివరిగా కాస్తంత నిమ్మరసం కూడా వేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. అలాగే మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.